అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. అందులో భాగంగా ఎకరాకు 25,000 రూపాయల చొప్పున తక్షణ సాయం అందించాలని డిమాండ్ చేశారు. దీంతో పాటు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పంటల బీమా పథకం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని, రైతు భరోసా కింద ఎకరాకు 15 లక్షల రూపాయల సాయం అందించాలని కోరారు. ఈ రోజు మధ్యాహ్నం సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం సిరిసిల్ల నియోజకవర్గం పోతుగల్ గ్రామంలో పంట నష్టపోయిన పొలాలను పరిశీలించిన బండి సంజయ్ బాధిత రైతులతో మాట్లాడారు. పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. వారి బాధలను విన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అకాల వానలతో రైతులు నష్టపోతూనే ఉన్నారు. గతంలో కురిసిన వర్షాలతో నా నియోజకవర్గంలో చాలా చోట్ల రైతులు పంట నష్టపోయారు. ఈసారి సిరిసిల్ల నియోజకవర్గంలోని తంగళ్లపల్లి, పోతుగల్, గంభీరావుపేట ప్రాంతాల రైతులు చాలా నష్టపోయారు. నాకు తెలిసి ప్రస్తుతం ఏ రైతు కూడా లాభం కోసం వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. చేసిన అప్పులు తీర్చడం కోసమే వ్యవసాయం చేసే దుస్థితి ఏర్పడింది. రైతు ఏర్పడిన రాజ్యం ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడినట్లు చరిత్రలో లేదు. ఈ విషయం అన్ని పార్టీలకు తెలుసు. అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత మరో మాట రాజకీయ పార్టీలకు అలవాటైపోయింది. గతంలో సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ చొప్పదండి నియోజకవర్గంలో పర్యటించి ఎకరాకు 10,000 రూపాయల సాయం వెంటనే విడుదల చేస్తున్నట్లు ప్రకటించిండు. కానీ పైసా సాయం చేయలే. కేంద్రం ఫసల్ బీమా పథకం ప్రవేశపెడితే అమలు చేయకుండా అంతకంటే గొప్ప పథకం అమలు చేస్తానని 10 ఏళ్లుగా మాటలు చెప్పిండే తప్ప ఇంతవరకు అమలు చేయలేదు. ఏ ఒక్క రైతుకు కూడా నయా పైసా సాయం చేసిన దాఖలు లేవు. కోపంతో రైతులు పంటలను తగలబెట్టుకున్నారు. ఇదే జిల్లాలో వడ్ల కుప్పలపై చనిపోయారు. అప్పు తెచ్చి పంట పెట్టుబడి పెడుతున్నారు. సాగు చేసి తీరా పంట చేతికొచ్చే సమయానికి పంట నష్టపోతున్నారు. చివరకు తెచ్చిన అప్పును తీర్చేందుకు మళ్లీ సాగు చేస్తున్నారు. ఇంకా బాధాకరం ఏంటంటే సాగు చేసుకుందామంటే సమయానికి నీళ్లియ్యరు. నీళ్లుంటే కరెంట్ ఉండదు. కరెంట్ ఉంటే పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలతో పంట మునిగిపోతుంది. పోనీ చేతికి పంట వచ్చినా తేమ పేరుతో వడ్ల కొనుగోళ్లలో రైతులను అన్యాయం చేస్తారు. మద్దతు ధర ఇయ్యరు. కాంగ్రెస్ ప్రభుత్వం నష్టపోయిన రైతులను ఎందుకు ఆదుకోవడం లేదు? మీరిచ్చిన హామీలను ఎందుకు అమలు చేయడం లేదు? పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు తక్షణ సాయం అందించాలి. రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయల చొప్పున సాయం అందించాలి. కౌలు రైతులకు సైతం సాయం అందించాల్సిందే. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. పంటల బీమా పథకాన్ని వెంటనే అమలు చేయాలి. ఎన్నికల పేరుతో ఆపే ప్రయత్నం చేయొద్దు. ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకుని సాయం అందించాల్సిందే. నాకు తెలిసి ఎన్నికల కమిషన్ అభ్యంతరం చెప్పదు. ఈ విషయంలో తమ పార్టీ రైతుల కోసం పూర్తిగా సహకరిస్తాం.
బాబు బాబు ఇటు రామా, రైతులు రామా, రైతులు రామా, రైతులు.
ఇంకా రా లోపల రా. అన్న మీరు మాట్లాడకండి, జర వెనుకకుండండి.
మీరు ఏదన్నా మాకు కొట్లాడు, నా
తప్పకుండా ఇస్తున్నామా.
మీరు ఎవరు కూడా వచ్చి చూడలేరు.
6 లక్షలు ఇప్పుడు అన్ని కష్టాలు చేయించిన మాకు న్యాయం అయితే
మాకు న్యాయం జరగలేదు ఇంతవరకు. చూడలేరు మా చేనుల కాడికి ఎవరు.
ఎందుకు
నువ్వు వచ్చినావు సారు, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, మాకు చెయ్యాలి
నువ్వు చేసినప్పుడు
ఖచ్చితంగా కొద్దిగా ప్రత్యేకంగా చేపించి సార్, మా ఊరికే చేయాలి సార్.
సారు.
99% మొత్తం రైతులు సార్. ఇక్కడ ఏం వేరే ఏం ఆధారం లేదు.
నేను అవతల మాడితే
మొన్నటిదాకా నీళ్ళ కోసం కొట్లాడాం.
కాలువ పార్కాలు లేవు, ఏవి లేవు సార్. బోర్లు వేసినాం మొన్నటిదాకా,
ఫలానా సార్ నీళ్లు వదులుతున్నామంటే నెల రోజులు తిరిగిరు మా రైతు.
మాకు నీళ్లు కూడా లేవు సారు, బోర్లు వేస్తాము, బోర్లు
రాత్రి పగలు ముస్తాబు అన్న వెంకన్నకు తెలుసు. అక్కడి నుంచి మాకు ఈ వాగులలో వదులురంటే అధికారులు మొత్తం రైతుల మీద కేసులు పెట్టారు.
మొత్తం బోర్లే.
కేసులు పెట్టుడు ఒక నెల 2 నెలల ఉంది.
పోలీస్ స్టేషన్ మా రైతుల మీద కేసులు కూడా పెట్టారు సార్.
నీళ్ళ గురించి తిరిగినా గానీ నీళ్లు రాలేవు సారు.
ఇంత అధ్వానమా ఇట్లా అయిపోతా
నీళ్లు కాలువ పార్కలు లేక ఒక 5-6 తిరిగిర్రు, ఆ నీళ్లు కూడా ఇడవలేరు.
ఆయననేమో
ఇది ఒక వాన కొట్టింది అని అంటే వాన ఇట్లా చేసిపోయింది.
కేసీఆర్ అట్లా మోసం చేసిండు, వీళ్ళేమో ఇట్లా కేసులు పెడతారు. ఎవరు వచ్చినా ఏ బతుకు మారు
కొంచెం మీరే కొట్లాడి
బతుకులు మారాయి, బతుకులు
కొట్టారు, తప్పకుండా కొట్టారు,
కొంచెం దీన్ని ఏదైనా చేసి మాకు న్యాయం చేయండి.
మారాయి అన్నట్టు ఇప్పుడు బతుకులు మారాయి. మా బతుకులు నేర్వాలి చెప్పు.
కొట్టారు, చేస్తాం.
ఏదన్నా న్యాయం చేస్తేనేమో
పోదామా కలిసి చేస్తాం. గత 4-5 రోజులుగా కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రైతులు పంట నష్టం జరిగి ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అంతకుముందు కురిసినటువంటి వర్షాల వల్ల గంభీరావుపేట, తంగళ్లపల్లి ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. మొన్న కురిసిన వర్షాల వల్ల ఈ ముస్తాబాద్ ప్రాంతంతో పాటు సిరిసిల్లలో అనేక ప్రాంతాలు, తెలంగాణలో ఇతర ప్రాంతాలు కూడా రైతులు పంట నష్టం జరగడం వలన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు తెలుసు, రైతుల పరిస్థితి తెలుసు. పంట వేసేదానిక అప్పులు చేసి పంట వేయాలి. గతంలో నష్టపోయినటువంటి అప్పును తీసుకోవడానికి మాత్రమే రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి వచ్చింది. ఏ రైతు కూడా లాభం కోసము ఇలా వ్యవసాయం చేసే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదు. రైతులు పంట నష్టం జరిగిన వెంటనే ఏమంటారు, సరే ఈసారైనా పంటలో రైతులు ఏ విధంగా వ్యవసాయిస్తారు? రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలన్నీ కూడా రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే వెన్నెముక, రైతు నడుచుకుంటేనే మంచిగా ఉంటది, ఇది రైతు ఏర్చినటువంటి రాజ్యం, ఎద్దేసినటువంటి వ్యవసాయం ఇది మంచిది కాదని చెప్పి అన్ని ప్రభుత్వాలు చెప్తారు, పాలకులు అందరూ చెప్తుంటారు. కానీ ఎవరు ఏం చేయరు. ఇవాళ ఆపదచ్చినప్పుడు వచ్చి చూడడము పోవడం తప్ప గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పంట నష్టం జరిగితే రాడు, ఎక్కడనే ఒక్కడికి వస్తాడు. ఇవాళ కరీంనగర్ జిల్లా రామడుగు మండలం లక్ష్మీపురికి వచ్చేయండు, పంట నష్టం జరిగి ఇట్నే అకాల వర్షాలు పడతాయి వచ్చిండు, హెలికాప్టర్లు వచ్చేయండు. మీరు రేపు చూడండి, ఒక్కొక్క ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాడు. ఒక్క ఎకరానికి ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. రైతులు అందరూ ఎదురు చూశారు.
భరోసా కల్పించడం అంటే మాలాంటి ప్రతిపక్ష పార్టీలు వచ్చి రైతులకు ధైర్యం చెప్పాలి. మాలాంటి వాళ్ళు చేంజ్ చేస్తాం మేము, మాకు భరోసా కల్పిస్తాం, ఒక ధైర్యాన్ని కల్పిస్తాం వాళ్ళకి. బట్ ఇలా 10,000 రూపాయలు ఇస్తున్నారు, అటే పోయినాయి. ఇలా ఫసల్ బీమాను అమలు చేయమని చెప్పన్నాం. ఫసల్ బీమా ఎందుకు? ఒక్కొక్క రైతుకు 5 లక్షల రూపాయలు నష్టం మేమే ఇస్తాం, దాన్ని ఫసల్ బీమా పంటల బీమా పథకం అన్నాడు. పంటల బీమా పథకం ఏమైంది? ఒక్క రైతు ఆదుకునే దాఖలు 10 సంవత్సరాల గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల ఏ ఒక్క రైతు కుటుంబానికి ఒక్క పైసా నయా పైసా ఇచ్చిన దాఖలాలు.